శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయి దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. May నాలుగు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఇతరులకు చెడు చేయాలన్న ఆలోచనలు రాణిస్తే మీకే మానసిక ఆందోళన కలిగిస్తుంది. ఈ రకమైన ఆలోచనలు జీవితాన్ని వృధా చేస్తాయి. పైగా మీ సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. కనుక వీటిని మానండి. అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితో, ప్రముఖులతో పరిచయాలు పంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వారికి మీకు పంచగలిగేది. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనం కలిగిస్తుంది. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈరోజు మీ అంచనాలు మించి మరింత ఫలితాలను ఇస్తాయి. మీ ప్రియమైన వారు మీరంటే అయిష్టంగా ఉండి దూరంగా వెళ్ళిపోతారు. బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీ ఖర్చుతనతనం తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైతే వాటిని కొనండి. ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీ సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్లను తప్పిస్తుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి. మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల ఈరోజు ప్లాన్లు ఖరాబ్ అయినందున అప్సెట్ అవుతారు. ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదని, వారికి తగిన సమయం కేటాయించాలని అనుకుంటారో, అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ట ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపుతుంది. మీ యొక్క జీవిత సమస్యలు తొలగించుకోవడానికి మీరు ఈరోజు ఒక సైకాలజిస్ట్ని కలుస్తారు. మీ ప్రియురాలికి ప్రియుడికి నీలం పువ్వులు బహుమతికి ఇవ్వటం వల్ల ప్రేమను మరింత బలపరుస్తుంది. మిథున రాశి జాతకులు. మిథున రాశి వారికి స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు బోలెడు విధానాలు ఉపకరిస్తాయి. మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు. ఈ రోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడుతూ ఉంటారు. ప్రేమ ఎప్పుడూ ఆత్మ ప్రకాశమే. దాన్ని ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. ఆఫీస్లో పని విషయంలో మీరు నిత్యం కీచులాడే వ్యక్తి ఈ రోజు మీతో చక్కగా మాట్లాడుకుంటారు. ఈ రోజు మీరు గతంలో మీరు ఎవరితో చేసిన సహాయం గుర్తించండి లేదా ప్రశంసలు పొందడంలో వెలుగులోనికి వస్తారు. ప్రేమ, ముద్దులు, కౌగిలింతలు, ఇంకా ఎన్నెన్నో సరదాలు ఈ రోజంతా మీ బెటర్ హాఫ్తో కలిసి చెప్పలేనంత రొమాన్స్ గడుపుతారు. పవిత్ర స్థలాల్లో నలుపు మరియు తెలుపు దుప్పట్లు ఇవ్వడం ద్వారా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది.
కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి వారికి స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు బోలెడు విధానాలు ఉపకరిస్తుంది. మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది. వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగా ఉంటాయి. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు పనికి సంబంధించిన అనవసర ప్రయాణాలు తప్పవు. ఇది మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుంది. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో గాసిప్ నుంచి దూరంగా ఉండండి. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాన్లు దీర్ఘకాలంలో ఫలవంతం కాగలదు. ఈరోజు మీ జీవిత భాగస్వామి చెప్పే అబద్ధపు మిమ్మల్ని అప్సెట్ చేస్తూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి వ్యాపారస్తులకి అవసరాల ప్రయాణాలు తప్పవు. ఇది మిమ్మల్ని ఒత్తిడిని గురి చేస్తుంది. ముఖ్యంగా ఉద్యోగ కార్యాలయాల్లో గాసిప్ నుంచి దూరంగా ఉండండి. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణ ప్లాన్ దీర్ఘకాల ఫలవంతంగా అవుతాయి. మిమ్మల్ని అప్సెట్ చేయవచ్చు. ఒక మంచి ప్రేమ జీవితం కోసం వెండి వస్తువులు మరియు వజ్రాభరణాలు బహుమతిగా ఇచ్చుకోండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ధ్యానం మరియు రిలీఫ్నిస్తుంది. దీర్ఘకాలికమైన మధులతో తగినంత లాభాలను పొందుతుంది. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టుగా ఉంటారు. ఈరోజు గుడి గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ఈరోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకుంటారు. కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనికి మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ భాగస్వామి వచ్చి మీ వల్ల వాళ్ళతో జీవితం నిజంగా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఆకుపచ్చ రంగు తీపి పదార్థాలని ఆది యువతలకు పంపిణీ చేయండి. కుటుంబ సభ్యుల సంతోషం, ఆనందం మరియు ఆనందాన్ని తీసుకొస్తూ ఉంటుంది. కన్యారాశి జాతకులు. కన్యారాశి వారికి మీ యొక్క బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవటం, ఆనందించడం మూడ్లోనికి వస్తారు. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీరు మానసిక తృప్తిని పొందుతారు. ఈరోజు కుటుంబ సభ్యులు సానుకూలంగా స్పందించడంతో మీరు ప్రయోజనం పొందుతారు. మీ కలల రాణిని స్వ స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలవగానే కళ్ళు సంతోషంతో చముక్కుమంటాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. మీ తల్లిదండ్రులకు సామాన్యంగా పరిగణించండి. అలుసుగా తీసుకోకండి. జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. వృత్తిలో పురోగతి కోసం కేతు యొక్క పన్నెండు పేర్లు పఠించండి. తులారాశి జాతకులు. తులారాశి వారికి మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం వైభవం అంతటిని అనుభవించడానికి సంసిద్ధమాయండి. ఆందోళన లేకుండా ఉండటమే ఈ దశగా వేసే మొదటి అడుగు. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు పొందుతారు. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుంచి అందుతాయి. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్పుతాయి. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో ఈరోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం లభిస్తుంది. కష్టపడితే మీకు ఫలితం ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఆనంద సమయాన్ని పొందాలంటే రోజంతా మంచి పనులు పూర్తి చేయండి. మీ భాగస్వామి తాలూకు అంతర్గత సౌందర్యం ఈరోజు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ముందెచ్చుతుంది. మీ రోజువారీ వస్త్రధారణలో భాగంగా క్రీమ్, తెలుపు, కాంతి వంటి రంగులు ఉపయోగించండి. వృత్తి జీవితంలో మరింత పవిత్రతను తీసుకొస్తూ ఉంటుంది.
వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు ఒత్తిడిని ఎప్పుడు పట్టించుకోకుండా ఉండే అవసరం లేదు. ఇది ఎప్పటికీ పొగ త్రాగటం, ఆల్కహాల్ తాగడం వంటి తీవ్రమైన అంటువ్యాధులాగే ప్రదర్శిస్తుంది. ఇతరుల యొక్క సహాయ సహకారం లేకుండా ఈ రోజు ధనార్జన చేస్తారు. కూతురి అనారోగ్యం మిమ్మల్ని మీ మూడ్ని కుంగదీస్తుంది. ఆమె తన ఆరోగ్యానికి అధిగమించేలాగా హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి. ప్రేమకున్న శక్తి ఏమంటే శక్తిని పునర్జీవం చేయడంలో అమోఘమైనది. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. ఒక కష్టతరమైన పనిని చేసినందుకు మీ స్నేహితులు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. ఒంటరిగా సమయం గడపడం మంచిది, కానీ ఆ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి చేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి. మీ వైవాహిక జీవితానికి ఇబ్బంది పెట్టేందుకు ఇరుగు పొరుగు ప్రయత్నించవచ్చు, కానీ మనస్పర్ధలు పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారి తరం కాదు. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు మీ గురించి బాగుంటాయని మీరు ఏమని అనుకుంటున్నారో వాటిని చేయటానికి అత్యుత్తమైన రోజు. మీ కోపాన్ని తగ్గించుకుని అందరితో మంచిగా ఉండండి. లేనిచో మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురి చేస్తాయి. మీరు వాటిని ఉత్సాహపరిచి మీ కలలు నెరవేర్చేలాగా చూడాల్సి ఉంటుంది. ఈరోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులోనికి ఉంటారు. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయడానికి భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లు అవుతుంది. టీవీ, మొబైల్ ఎక్కువగా వాడటం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ అందుకుంటారు. జీవన ప్రగతిలో మరియు వ్యాపారంలో విజయం సాధించడానికి జ్యోతిర్లింగాల యొక్క పన్నెండు పేర్లు చదివి వినిపించండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ధ్యానం మరియు ఆత్మ సాక్షాత్కారం ప్రయోజనంగా ఉంటుంది. ఈరోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటున్నారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. కార్డు పైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి. ఈరోజు చాలా చురుకుగా మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది. మీ నుంచి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుంచి ఏది వస్తే దాన్ని అంగీకరించి శిరసావహిస్తారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోవడంతో పాటు కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరము. ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ దాన్ని అమలుపరచడంలో విఫలం చెందుతారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఉంటుంది. బెల్లం మరియు ఆహార ధాన్యాలు కోతులకు తినిపించండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందండి. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఈ రోజు మీరు డబ్బుని ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. వంట ఇంటి కోసం ముఖ్యమైన వాటిని కొనుగోలు చేసే పని మిమ్మల్ని సాయంత్రం అంతా బిజీగా ఉంచుతాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈ రోజు ఎంతగానో మిస్ కాకుండా కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజు మీ జీవితంలో కల్లా అద్భుతమైన రోజుగా మలుచుకుంటారు. మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈ రోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిల పడతారు. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు సంతోషాన్ని ఎన్నెన్నో కారణాలు చూపుతాయి. అసలు బంధుత్వాలనేవి వదులుకుంటాము అనే తగాదాలు తరచూ అవుతూ ఉంటాయి. ఏమైనా అంత సులువుగా పనిచేయరు. అనారోగ్యానికి గురైన రోగులకు మరియు అంతిమ రోగులకు శ్రద్ధ చూపించండి. కుటుంబ జీవితానికి అనుకూలమైన కంపనాలను తీసుకొస్తూ ఉంటుంది. మీనరాశి జాతకులు.
మీనరాశి జాతకులకు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటపడటానికి ప్రయత్నించండి. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీల్లో బిగుసిపోకుండా జాగ్రత్త వహించండి. ఏదైనా కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు. అది ఘన విజయం సాధించడానికి వారందరినీ సహాయం తీసుకుంటారు. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటము కోసం పనులు చేస్తారు. ఈ రాశికి చెందిన ట్రేడ్ రంగాల వారికి మీ స్నేహితుడి యొక్క తప్పుడు సలహాల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులు కార్యాలయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశికి చెందిన విద్యార్థులు రోజు చదువు పట్ల శ్రద్ధ చూపించడం కఠినమవుతుంది. ఆర్థిక పరిస్థితుల మెరుగుదలకు సూర్యోదయ సమయంలో పదకొండు గోధుమ ధాన్యాలు తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.